June ఐదో తారీఖు మా బ్రదర్ మహిపాల్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ thank you very much.
Thank you Seenanna, thank you so much.
చాలా సంతోషంగా ఉంది బ్రదర్ది. తెలంగాణ సంబరాలు పదో సంవత్సరం రెండో తారీఖు అయితే ఇట్లాంటి ఉద్యమ నాయకులను పిలవకపోవడం సిగ్గుచేటు ప్రభుత్వాలది. ఇట్లా ఇట్లాంటి ప్రాణాలకు తెగించి ఒకసారి కిడ్నాప్, ప్రజల కోసం ఒక పూట తిన్నారు ఒక పూట తినలేదు, కేసులు వేసుకొని ఒంటి చేతితో కాళ్ళు మొక్కి, ఇంట్లో అమ్మ నాయననే మొక్కని టైంలో ముసలి ముతుకోల కాళ్ళు మొక్కి థ్రెట్ థ్రెట్ వాళ్ళతో థ్రెట్ కాల్స్ ఒక్కొక్కటి ఇష్టం వచ్చినట్టు పిచ్చవాగుడు. నేనెన్నోసార్లు దానికి ఫోన్లు చేసి మాట్లాడిన దినాలు ఉన్నాయి. ఇట్లా ఇంత కష్టపడ్డా ఆయన ఇక్కడ జాబ్ చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలంటే లక్షలు ఇరవై కోటీశ్వరుడు ఉంటాడు. ఆయన ఆయన చదివిన చదువుకి డాక్టరేట్ వచ్చింది అనుకుంటా మీకు మీ డిగ్రీలకి.
P H D.
ఈ వ్యవస్థ నాన్న ఒక దొర అయ్యిండు, ఇంకో రెడ్డి సామ్రాజ్యం వచ్చింది. చాలా బాధాకర విషయం ఏంటంటే ఇట్లాంటి ప్రాణాలకు తెగేసి ఉద్యమకారులని పిలవకపోవడం చాలా బాధాకరం. ఆ సందర్భంగానే చిరు సంతోషం బ్రదర్ నోట్లో, బ్రదర్ ఫేస్లో చిరు సంతోషం కోసం చిన్న సెలబ్రేషన్కి వచ్చి కలవడం జరుగుతుంది. ఇకనైనా ఇట్లాంటి వాళ్ళకి ప్రభుత్వాలు అండగా ఉండాలి. ఇప్పుడున్న ఏ ప్రభుత్వం అయినా కానీ, ఏ చీఫ్ మినిస్టర్ అయినా కానీ త్యాగాలు ఒకరివి భోగాలు ఒకరిలాగా ఉన్నాయి. అది correct కాదు నేను చెప్పడం.
Right,
ఇక్కడైనా వాళ్ళు గుర్తించి ఇట్లాంటి వాళ్ళకి వీళ్ళు చేసేదానికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను బ్రదర్. ఓకేనా?
thank you అన్న, thank you so much.
Thank you brother.
నమస్తే. ప్రశ్నించే గొంతుక ఓయూ మహిపాల్ యాదవ్ అన్న జన్మదినం సందర్భంగా pmr tv ఆఫీస్కి సో నేను నాతో పాటు జర్నలిస్ట్ మిత్రుడు జర్నలిస్ట్ భార్గవ్ కావచ్చు, tolivelugu Srisailam కావచ్చు, సో అన్న జర్నలిస్ట్ స్టార్, సో అన్న పక్కన ఉన్న అన్న, సో ఇప్పుడే నేను అన్నను చూస్తా ఉన్నా, మహిపాల్ అన్న మిత్రుడు సీనన్న కూడా ఉన్నాడు.
సీనన్న, అన్న పేరు సీనన్న, ఈయన Lakshman.
సో ఎనీవే అనుకోకుండా మేము అందరం ఒకటే దగ్గర కలిసినాం మహిపాల్ అన్న బర్త్డే సందర్భంగా. ఎనీవే మహిపాల్ అన్న వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. ఇలాంటి బర్త్డేలు మీరు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా.
Thank you Ram, thank you so much.
so ఏజ్లో మీకన్నా చాలా చిన్నోడిని అయినప్పటికీ మీలాంటి గొంతుకలు తెలంగాణ సమాజానికి అవసరం. దానికి తోడు ఒక మాట అయితే చెప్తా, మళ్ళాంటి గొంతుకలం మార్పు కోసం పనిచేసే ప్రజలు మన మన మీద మన బిడ్డలు బతికే అవకాశం అని చెప్పి మార్పు దిశగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. సో ఈ బర్త్డే నుంచి మీ పైన ఇంకొక నమ్మకం పెట్టుకోరు. కాంగ్రెస్ పార్టీ ఏ ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీల అమలు కోసం అమలు కోసం మార్పు దిశగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈ బర్త్డే నుంచి ఇంకా బలమైన పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీకు తోడై మేము ఉంటాం, మాకే ఇబ్బంది వచ్చినా నీ గొంతుక మాకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Definite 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 thank you, thank you thank you so much.
Once again happy birthday అన్న.
అందరికీ నమస్తే. సో ప్రస్తుతం మనము పిఎంఆర్ టీవీలో ఉన్నాము. సో మా మిత్రుడు, ప్రశ్నించే గొంతుక, ఉద్యమకారుడు సో mahipal yadav birthday ఉంది. సో మొత్తం మీద mahipal yadav birthday సెలబ్రేషన్ల కోసం ఇలా రావడం జరిగింది. నాతో పాటు మా భార్గవ్, రాము, సో లక్ష్మణ్ అన్న ఇంతమంది వచ్చారు. మొత్తం మీద మహిపాల్ యాదవ్ నన్ను చాలా రోజుల తర్వాత కలిసిన చాలా హ్యాపీగా ఉన్నది. పదేళ్ళ అరాచక పాలన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అనేక పోరాటాలు చేసిర్రు. సో తన ప్రాణ త్యాగానికి కూడా వెనకడగలే. సో కిడ్నాప్ అయింది, ఇక ఇతరితర అన్ని భయభ్రాంతులకు గురి చేసినా కూడా ఎక్కడ భయపడలే, వెనకడిగేయలే. సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇటువంటి ప్రశ్నించే గొంతుకలంతా కూడా. సో చూద్దాం ఈ ప్రభుత్వం కూడా ఏమైనా హామీలు ఇచ్చింది కాబట్టి అది నెరవేర్చకపోతే సో గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పిరో సో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ప్రజల పక్షాన్ని నిలబడి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా. అన్న వన్స్ అగైన్ జన్మదిన శుభాకాంక్షలు.
Thank you Srisailam, ఇంత దూరం వచ్చినందుకు thank you so much.
Thank you so much.
నమస్తే. ప్రజెంట్ నేను పిఎంఆర్ టీవీలో ఉన్న డాక్టర్ మహిపాల్ అన్నది ఇలా బర్త్డే విష్ చేయడానికి వచ్చిన. గత పదేండ్లలో కేసీఆర్పై ఎవరూ చేయని పోరాటం ఆయన చేసిండు. అసలు ప్రతిపక్షమే లేనప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా తీసుకొని ప్రశ్నించిండు ప్రభుత్వాన్ని. కేసీఆర్ని గద్దె దింపడంలో కీలక పాత్ర వహించినటువంటి డాక్టర్ మహిపాల్ అన్నకి అన్న ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీ పోరాటం ఇట్లనే కంటిన్యూ అవ్వాలి.
Thank you Bhargav,
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా చాలా హామీలు ఇచ్చింది.
thank you so much,
ఆ హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మీ ప్రయత్నం మళ్ళీ అదే పోరాటం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much Bhargav.
Hi అండి, నమస్తే. ఈరోజు పిఎంఆర్ టీవీలో ఉన్నాం మనము. ఎందుకోసం అంటే మనం ప్రశ్నించే గొంతు మహిపాల్ అన్నది ఈరోజు బర్త్డే. అనుకోకుండా మేము అందరం కలిసి జర్నలిస్ట్ టీం మొత్తం అన్నకు విజయడానికి వచ్చినాం. అన్న హ్యాపీ బర్త్డే అన్న.
Lakshman, thank you so much.
ఎంతో పోరాటం చేసి ఈరోజు గత ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కోసం ఎంతో తన పోరాటం చేసిన ఘనత అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ ప్రభుత్వం పైన కూడా ఇలాంటి ఇలాగే పోరాటం చేయండి అన్న. మీ తరపు నుంచి మేము ఎప్పుడు కూడా మద్దతు ఉంటాం.
నేను మరి ఇలాగే పోరాటం చేయాలంటే నువ్వు పని చేయాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నువ్వు చిన్న పా నువ్వు సింగర్, డాన్సర్, డ్యాన్స్ అవసరం లేదు కానీ ఒక చిన్న పాట ఏదో ఒకటి, ఒక రెండు లిరిక్స్ ఏదైనా పదాలు ఏదో ఒకటి.
అవును, ఖచ్చితంగా అన్న. లేదు, నీ మెరుపు ఎట్లా మెరపాలంటే అన్న, నిజం చెప్తున్నా అన్న, నీ మెరుపు ఎట్లా మెరపాలంటే హర చర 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 మెరుపులు మెరసర కన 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 నిప్పులు కురిసర ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలంతా మరి తిరగబడాలి, ప్రజలంతా మరి తిరగబడాలి.
లే కిందనే ఉంటుంది షాపు.
అడడడడడడడడడడడడడ హై! దండు రట్టనన్నో దాడికి దడబుట్టించాలే, నువ్వు సైరబూదురన్నో వాడి సంగతి చూడాలే. అరే తుర్రని కొండలు పొద్దు పొడిచరా, ఎర్రని మల్లెలు నిద్రలేచరా, ప్రజలే పటపట పన్ను కొరికెరా, పోరాటాలకి సిద్ధమాయరా. నువ్వు ఇలాగే పోరాటానికి సిద్ధమవ్వాలన్నా మీకు మద్దతు ఖచ్చితంగా మేము ఉంటాం. మాకు కూడా ఏమైనా అయితే మీ ప్రశ్నించే గొంతుకు మాకు ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండాలి మా తరపున.
Thank you, thank you so much. బాగా పాట. నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు జూన్ ఫిఫ్త్ నా పుట్టినరోజు. చాలామంది జర్నలిస్ట్ మిత్రులు వచ్చినారు. శ్రీశైలం చాలా డైనమిక్ జర్నలిస్టు. మరి వాళ్ళకి నేను చెప్పలేదు, పాపం వాళ్ళు తెలుసుకొని విచ్చేద్దామని వచ్చినారు. చాలా అంటే కేసీఆర్ మీద కొట్లాడడంలో చాలా అంటే మీకు అంటే ఎక్కడ కూడా ఎవరికి లొంగిపోకుండా ఎక్కడ అమ్ముడు పోకుండా కష్టపడ్డాడు. తర్వాత భార్గవ్ మీరు చూసిర్రు, ఆయన లెజెండ్ టీవీలో కానీ, మన తొలి వెలుగులో కానీ, తర్వాత మైక్ టీవీలో కానీ, వీసీ అంటే ఉస్మానియా యూనివర్సిటీ వీసీతో కూడా కొట్లాడిండు. ఇంకా అనేకమైన అడ్వెంచర్స్ చేసిండు. కే పాల్ను తన్నినప్పుడు కానీ, అది గొడవ గేటు తన్నడం అదంతా ఇష్యూస్ జరిగినప్పుడు కానీ అనేకమైనటువంటి కేసీఆర్కు అరాచకాలకు వ్యతిరేకంగా పనిచేసిండు. అదేవిధంగా లక్ష్మణ్ మీకు తెలుసు, గాయకుడు, ఉద్యమకారుడు, లెక్చరరు.
మన మన ఛానల్లో మునుగోడులో జల్లెడ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు, అనేకంగా కష్టపడ్డాడు, చీరలతో కూడా ప్రయోగాలు చేసిండు, పాటలు పాడిండు, ఇమిటేట్ చేసిండు. మొన్న ఎంపీ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ కేసీఆర్కి వీళ్ళంతా వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపడానికి వచ్చారు. నిజంగా వాళ్ళకి thanks చెప్తున్నా. అదేవిధంగా అక్షయ్ కెమెరా ఎడిటింగ్ రెండు చేస్తాడు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కానీ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కానీ చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా రాహుల్ మీ అందరికి తెలుసు, ఎప్పుడు రాహుల్ అంటే కేసీఆర్ అంటాడు కదా, ఆయన పత్రికలో పనిచేస్తాడు, ఈయననేమో మన పిఎంఆర్ టీవీలో పనిచేస్తాడు, కెమెరా ఎడిటింగ్ రెండు చేస్తాడు. ఒక అడ్వెంచర్ చేసిండు కొండా విశ్వేశ్వరరెడ్డి సార్తో ఇంటర్వ్యూ ఒక పడవలో బోట్లో చేసినాము. ఆయన ఒక బోట్లో ఉన్నాడు, కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ నేను ఇద్దరం ఒక బోట్లో ఉన్నాం. అది చాలా రిస్కీ కెమెరా చేయడం, అసలు అది ఆషామాషి కాదు. అట్లా అనేక విషయాలలో మనకు తోడుగా ఉన్నాడు. Any time twenty four hours పనిచేస్తుంటాడు రాహుల్. అదేవిధంగా శ్రీనివాస్ అన్న మీ అందరికీ తెలుసు, అన్న సినిమా ప్రొడ్యూసరు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ కూడా చేస్తుంటాడు. సీనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని. అన్ననే వెతుక్కుంటూ వచ్చి ఫోన్ నెంబర్ ఎవరి దగ్గర తీసుకుంటూ వచ్చి ఒకసారి నాకు కొంత ఆర్థిక సాయం కూడా ఇచ్చి, నీకు ఏదైనా ఉంటే నేను ఒక ఇమీడియట్గా చెప్పు మైపాల్, వందల మందిని దించుతా, ఎందుకంటే నేను ఒక ఇరవై ఏళ్ళ కిందట ఒక తప్పు చేసినా అప్పుడు నాకు ఎవరు లేడు, చెప్పేటోళ్ళు లేడు, తప్పని కాదు కానీ అట్లా జరిగిపోయింది ఒక ఇష్యూ అని చెప్పి నాకు చాలా ధైర్యంగా చెప్పిండు. అప్పటి నుంచి కూడా పెద్ద మొత్తంలో మనకు సపోర్ట్గా ఉంటుండే. ఈ దండ కూడా అన్ననే తీసుకొచ్చిండు, నేను అడగలే చేయలే. ఇవన్నీ పువ్వులు డిజైన్ చేసి పెద్ద మొత్తంలో సెలబ్రేట్ చేసి నిజంగా సీనన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కాళోజీ టీం రాము జర్నలిస్ట్, ఆయన కూడా అనేక అడ్వెంచర్లు చేసి భువనగిరిలో కానీ అక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ముసలోళ్ళను కానీ అవ్వలను కానీ చాలా ఎడ్యుకేట్ చేసిండు. ఆయన ఇప్పుడే బయటకు వెళ్ళిండు, ఆయనకు thanks చెప్తున్నా. అదేవిధంగా శ్రీకాంత్ ఫస్ట్ నుంచి అంటే నన్ను పోలీసులు టార్చర్ పెట్టినప్పుడు, మేము ఆయన మా అటాక్ చేసినప్పుడు సీతాఫల్మన్లు ఉన్నప్పుడు ఆయన ములుగుకు పారిపోయిండు, నేను మహారాష్ట్ర వెళ్ళిపోయినా. అనేక సార్లు దాడులు జరిగినప్పుడు కూడా మనకు సపోర్ట్గా ఉన్నాడు. ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కానీ ఎంత బిజీ ఉన్నా మన కోసం పనిచేసిండు. మన కోసం నా కోసం కాదు, తెలంగాణ సమాజం కోసం పనిచేసిరు వీళ్ళంతా. Mahipal Yadav PMR TV అంటే నేను ఒక్కనే కాదు, వీళ్ళందరూ భవిష్యత్తులో వీళ్ళందరినీ కూడా సెట్ చేయాల్సిన బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉంది. వాళ్ళు ఖచ్చితంగా మీరు అందరూ ఫ్యూచర్లో సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. చెయ్యాలి, నా ఒక్కడితో అయితే లేదు, ఛానల్ నడపడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ నెలకు నేను ముప్పై వేల రూపాయలు రెంటు, కరెంటు బిల్లు ఒక ఐదు వేలు, శాలరీస్ కూడా అందరికి మంచికి ఒక ఇరవై వేలు ఇస్తున్నా, అవేం సరిపోవు వాళ్ళకు. భవిష్యత్తులో వాళ్ళని సెట్ చేయాలి. నిజంగా మంచిగా కొట్లాడండి అని చెప్పేటోళ్ళు కూడా ఎంతో కొంత ఆర్థిక మద్దతు ఇవ్వండి, లేదంటే మీరు కొట్లాడండి, అంటే యుద్ధ సామాగ్రి అయినా ఇవ్వండి, యుద్ధం అన్నా చేయండి అనే నినాదంతో మళ్ళీ వెళ్తాం.
వీళ్ళందరికీ కూడా నేను రమ్మని కోరుకోలే, నాకు ఇట్లాంటి ఇష్టం ఉండదు. కానీ వీళ్ళు ఇక వాళ్ళ ప్రేమకు నేను దాసోహం అయిపోయి సెలబ్రేషన్ చేసుకున్నాం. సెలబ్రేషన్కి సంబంధించిన వీడియోస్ కూడా మీకు పెడతాం. కేక్ తీసుకొచ్చారు, కేక్ కట్ చేసినాం, శాల్వా కప్పారు, అంత ప్రేమతో చేసిర్రు కాబట్టి నిజంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఇలా మరి ఒక పాట కూడా విడుదల చేసినాం బర్త్డే సందర్భంగా మనోళ్ళే చేయించినారు. అదేవిధంగా ఒక పోస్టర్ రిలీజ్ చేసిర్రు. ఇట్లా అనేక మందికి తెలిసి సోషల్ మీడియాలో యూట్యూబ్లో కానీ, తర్వాత కామెంట్ రూపంలో కానీ, రీల్స్లో మన మహిపాల్ యాదవ్ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో కానీ, మహిపాల్ యాదవ్ అఫీషియల్ ఫేస్బుక్లో కానీ, PMR TV ఫేస్బుక్లో కానీ, అనేక రకాలుగా నాకు పర్సనల్గా వాట్సాప్లలో కూడా అన్న happy birthday, many many happy returns of అని చెప్తున్నారు. కొన్ని వేల మంది చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ నేను పర్సనల్గా కూడా రిటర్న్గా నేను రిప్లై ఇవ్వలేని సిచ్యువేషన్ ఉంది, చాలా బిజీ ఉన్నా. వేల మందికి ఇవ్వాలంటే నా వల్ల అవ్వట్లేదు, చాలామందికి ఇవ్వలేకపోయినాను. ఎవరెవరైతే గుర్తుంచుకొని మరీ నాకు విచ్చేసిర్రో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ సపోర్టు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా అనేక మందికి కూడా బర్త్డే విషెస్ తెలియని వాళ్ళు కూడా ఎంతో, అంటే బర్త్డే అని తెలియదు, నేను చెప్పుకోను, తెలియని వాళ్ళు కూడా మహిపాల్ అన్న మంచిగా కొట్లాడుతుండు, నిజాయితీగా కొట్లాడుతున్నాడు, నీతికి ధర్మానికి సత్యానికే సపోర్ట్ చేస్తాడు అని భావించేటోళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మనందరం ఇట్లాగే ధర్మం వైపు, న్యాయం వైపు, సత్యం వైపు కొట్లాడదాం. ఇంకా తెలంగాణ సమాజాన్ని కాదు, ఎంటైర్ భారతదేశాన్ని మార్చాల్సిన అవసరం మనకుంది. భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకురావాలి. ఇవాళ ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీకి వెళ్ళిపోతున్నాడు, ఇది మనం మార్చుకోవాలి. అదేవిధంగా హెల్త్కు సంబంధించి ప్లాస్టిక్ వాడకం మీద కూడా మనం పెద్ద మొత్తంలో కొట్లాట చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైట్ రైస్ మీద కానీ, సాల్ట్ మీద కానీ, చక్కెర మీద కానీ కొట్లాడాలి. మంచి వాతావరణం కోసం, గాలి కోసం కొట్లాడాలి. చాలామంది హార్ట్ అటాక్లు వస్తున్నాయి, అందరు ఖరాబ్ అవుతున్నారు. ఈ రైస్ ఎక్కువ తినడం వల్ల కానీ, మైదా పిండి ఎక్కువ తినడం వల్ల, సమోసాలు ఇవన్నీ తినడం వల్ల అవుతుంది. భవిష్యత్తులో ఆరోగ్య భారతదేశాన్ని చేసుకోవాలి. ఇంకా అనేక విషయాల మీద మనం కొట్లాడేది ఉంది, అవన్నీ మీకు భవిష్యత్తులో చెప్తాను. అందరికి కూడా పేరు పేరున PMR TV సబ్స్క్రైబర్స్కు, నన్ను అభిమానించే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much అని అందరు.